Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనమైతే కార్తీక పురాణం రోజు ఒక అధ్యాయం అయితే చదువుకుంటున్నాము. ఈ కార్తీక మాసంలో మనం ఏది చేసినా చేయకపోయినా కనీసం కార్తీక పురాణం వినటం, అదేవిధంగా ఏదైనా టెంపుల్లో మనకు దగ్గరలో ఉన్న టెంపుల్లో దీపాన్ని వెలిగించటం అయితే చాలా అవసరం. మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినా దీనివల్ల తొలగిపోతాయి. ఎవరైనా వీలున్న వాళ్ళు ఖచ్చితంగా రోజు ఒక అధ్యాయం కార్తీక పురాణం అయితే వినటం చాలా మంచిది. ఒక్కొక్కసారి మధ్యలో వినటం వీలు కాకపోతే రెండు మూడు స్టోరీలైనా ఒకే రోజు కూడా వినవచ్చు. ఈరోజు వచ్చేసి ఇరవైవ అధ్యాయం, పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజా, చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలననడి కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమును దింకను విశేషములు కలవా యను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయము నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడనెను. ఆ మాటలు వినుటకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగమొకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుమని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వమొకప్పుడు అగస్త్య మహర్షి ఆ త్రి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యము నీకు అమూలాగ్రహముగా తెలియును. కాన దానిని నీకు నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహామునిని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే నుత్తమమైనది. కార్తీక మాసంలో సమానమగు మాసము, వేదములలో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను గలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాటించుచుండెను.
అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్ట బుద్ధి కలవాడై దయా దాక్షిణ్యాలు లేక దేవ బ్రాహ్మణ మాన్య మాన్యములు లాగుకొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరుగగా అతని దౌష్టములు నలుగుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవుల బడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకుడిగా చేసుకొని రథ, గజ, తురగ, పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గమున వెంట వచ్చి అయోధ్యానగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్యానగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసంపన్నుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారధిక బలాన్వితులుగా నుండుటయు తాను బలహీనుడగా నుండుటను విచారించి ఏ మాత్రము భీతి చెందక శస్త్రమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను ఉరికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నిద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహ నాదములు గావించుచు మేఘములు గర్జించునట్లు హృంకరించి శత్రు సైన్యముపై బడెను. వింశాధ్యాయము ఇరవయో రోజు పారాయణం సమాప్తం. ఈ విధంగా రోజు ఒక స్టోరీ అయితే మనకు కార్తీక మాసంలో చదువుకోవటం ఉంటుంది. దీన్ని అధ్యాయము అంటారు. ఇరవైవ అధ్యాయం అయితే ఈరోజు కంప్లీట్ అయ్యింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.